Welcome to Politent media. Andhra Pradesh క్యాబినెట్లోకి జనసేనకు సంబంధించిన నాగబాబును ఎప్పుడు తీసుకుంటారు? ఇది చాలా రోజుల నుంచి జరుగుతున్న చర్చ. నిజానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు మధ్య ఒక ఒప్పందం కుదిరింది. ఒప్పందం ప్రకారం నాగబాబును ఎమ్మెల్సీగా తీసుకొని ఆయనను క్యాబినెట్లోకి తీసుకోవాలని అధికారికంగా ఇది లిఖితపూర్వకంగా ఉంటుంది అగ్రిమెంటు. ఖచ్చితంగా నాగబాబును క్యాబినెట్లోకి తీసుకోవాలని దాంట్లో ఉంటుంది. కానీ ఈ ప్రకటన చేసి దాదాపు 6 నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు ఏపీ క్యాబినెట్లోకి నాగబాబుని ఇప్పటి వరకు తీసుకోలేదు. ఎందుకు తీసుకోవట్లేదన్న చర్చ ఇటు జనసేనలో జరుగుతుంది, అదేవిధంగా రాజకీయ వర్గాల్లో కూడా జరుగుతుంది. జనసేనలో ప్రధానంగా జరుగుతుంది. ఎందుకు ఇంత జాప్యం చేస్తున్నారు, కారణం ఏంటి? హామీ ఇచ్చారు, ఎమ్మెల్సీ కూడా అయ్యారు. ఎందుకంటే ఏపీ అసెంబ్లీకి సంబంధించి ఎమ్మెల్యే కోటాలో nagababu ఎమ్మెల్సీగా ఎన్నికైన నేపథ్యంలో ఆయనకు క్యాబినెట్లోకి తీసుకోవడానికి అంతా ఓకే ఉన్నప్పటికీ ఇప్పటి వరకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ అదేవిధంగా pawan kalyan కానీ ఈ మంత్రివర్గ విస్తరణ, ముఖ్యంగా నాగబాబును ఎప్పుడు క్యాబినెట్లోకి తీసుకుంటారనే అంశంపైన మాత్రం క్లారిటీ ఇవ్వట్లేదు. దీనికి ప్రధాన కారణంగా చెప్పుకోవడానికి 2-3 అంశాలు తెరపైకి కనిపిస్తున్నాయి. ఇంటర్నల్ వ్యవహారాలు పక్కన పెడితే అందులో ప్రధానమైనది ఈ రెండు పార్టీలకు సంబంధించిన కాపు నేతల మధ్య కొంత వివాదం ఉంది. ముఖ్యంగా రెండు గోదావరి జిల్లాలకు సంబంధించిన కాపు నేతలకు మధ్య, అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కాపు నేతలు అదేవిధంగా జనసేనకు సంబంధించిన కాపు నేతలకు సంబంధించిన మధ్య ఖచ్చితంగా కొంత కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది. ఇరు పార్టీలకు సంబంధించిన నేతలు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అదే సమయంలో ఎవరికి ప్రాధాన్యత ఇస్తున్నారని, అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ కీలక పాత్ర పోషించే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన నేపథ్యంలో పదవుల పంపకానికి సంబంధించి ముఖ్యంగా నామినేటెడ్ పోస్టులు కానీ ఇతర పదవులకు సంబంధించి జనసేనకు సంబంధించిన కాపు నేతలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్న కాపు నేతలకు ప్రాధాన్యత ఇవ్వడం లేదనేది ఒక వివాదంగా ఉంది. ముఖ్యంగా ఇది రెండు గోదావరి జిల్లాలకు సంబంధించిన వివాదం చాలా ఎక్కువగా ఉంది. ఇప్పటికే ఆ నియోజకవర్గాలకు సంబంధించి ఆ జిల్లాలకు సంబంధించిన నేతలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిసి తమ వాదనను తమ అభిప్రాయాన్ని కూడా వెల్లడించారు. janasena నేతలు మాత్రం లేదు, ఇది అగ్రిమెంటు, లిఖితపూర్వకంగా ఒక అగ్రిమెంట్ జరిగింది, janasena నుంచి నాగబాబును క్యాబినెట్లోకి తీసుకోవాలని అగ్రిమెంట్ జరిగిన నేపథ్యంలో ఖచ్చితంగా నాగబాబును క్యాబినెట్లోకి తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపించింది. ఇప్పటికిప్పుడు మాత్రం క్యాబినెట్ విస్తరణపై ఎలాంటి నిర్ణయం తీసుకున్నారనే అంశంపైన క్లారిటీ లేదు. కానీ janasena నేతలు మాత్రం ఒత్తిడి తీసుకొస్తున్నారు. దీనికి ప్రధాన కారణం nagababu ఇప్పటికే పిఠాపురం కానీ ఇతర కీలక అంశాలకు సంబంధించి పార్టీకి సంబంధించిన కీలక అంశాల్లో ఆయనే కీలక పాత్ర పోషిస్తున్నారు. ఎందుకంటే pawan kalyan ఇటు ప్రభుత్వంలో కానీ ఇటు సినిమాలకు సంబంధించి కొంత బిజీగా ఉన్న నేపథ్యంలో పార్టీ నేతలకు కానీ పార్టీ కార్యాలయంలో ముఖ్య నేతలకు అందుబాటులో ఉండడం, సామాన్య కార్యకర్తలకు కూడా అందుబాటులో ఉండాలంటే నాగబాబే చూస్తున్నారు. అదేవిధంగా pawan kalyan గెలిచిన పిఠాపురానికి సంబంధించిన యాక్టివిటీస్ను కూడా నాగబాబే దగ్గరుండి చూసుకుంటున్న పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా నాగబాబుకు వెంటనే క్యాబినెట్లోకి అవకాశం కల్పించేలా క్యాబినెట్లోకి తీసుకోవాలనే డిమాండ్ రోజు రోజుకి పెరుగుతుంది. ఈ విషయానికి సంబంధించి మాత్రం చంద్రబాబు నాయుడు ఇప్పటికిప్పుడు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం లేదని పార్టీ వర్గాల ద్వారా మనకు తెలుస్తుంది.